క్యాట్ ఉత్తర్వులు సరైనవే. ఏబీ వెంకటేశ్వరరావును సస్పెండ్ చేయడానికి తగిన కారణాలు లేవు. హైకోర్టుకు నివేదించిన ఆయన తరపు న్యాయవాది. తీర్పు వాయిదా వేసిన ధర్మాసనం. సీనియర్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావును రెండోసారి సస్పెండ్ చేయడాన్ని తప్పుబడుతూ హైదరాబాద్లోని కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ ఈ నెల 8న ఇచ్చిన తీర్పు సరైనదేనని సీనియర్ న్యాయవాది బి ఆదినారాయణరావు హైకోర్టులో వాదనలు వినిపించారు. ఏబీ వెంకటేశ్వరరావును సస్పెండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను కొట్టేస్తూ క్యాట్ ఇచ్చిన తీర్పుపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దాఖలు చేసిన వ్యాజ్యంపై హైకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగాయి. ఏబీవీ తరపు న్యాయవాది వాదిస్తూ క్యాట్ ఉత్తర్వుల్లో హైకోర్టుకు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని, ఒకే అభియోగంపై రెండుసార్లు సస్పెండ్ చేయడం చెల్లదని ఇదే విషయాన్ని క్యాట్ స్పష్టం చేసింది. ఏబీ వెంకటేశ్వరరావును సస్పెండ్ చేయడానికి ప్రభుత్వం వద్ద సరైన కారణాలు లేవు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో ఆయన సర్వీస్లోకి తీసుకోవాల్సి రావడంతో రెండోసారి సస్పెండ్ చేయడానికి ప్రభుత్వం న్యాయ సలహా తీసుకుంది. అందుకు సంబంధించిన నోట్ ఫైల్ను కూడా కోర్టు పరిశీలించింది. సాక్షులను బెదిరించారని ప్రభుత్వం ఆరోపిస్తున్నా అందుకు ఆధారాలు చూపించడంలో విఫలమైందని కోర్టుకు నివేదించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏజీ శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ ఏబీ వెంకటేశ్వరరావును సస్పెండ్ చేయడానికి తగిన కారణాలు ఉన్నాయన్నారు. తాము సమర్పించిన వివరాలకు క్యాట్ పట్టించుకోవడం లేదని, క్రిమినల్ ఛార్జెస్ పెండింగ్లో ఉన్నప్పుడు అధికారిని సస్పెండ్ చేసే విచక్షణాధికారం ప్రభుత్వానికి ఉందన్నారు. పిటిషనర్ ఈ నెల 31తో పదవీ విరమణ చేయనున్నారని, కేంద్ర ప్రభుత్వం సైతం పిటిషనర్పై విచారణకు అనుమతి ఇచ్చిందని గుర్తు చేశారు. క్యాట్ ఉత్తర్వులను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. ఇరువైపుల వాదనలు ముగియడంతో తీర్పును వాయిదా వేస్తున్నట్లు న్యాయమూర్తులు అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఏదైతే ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగికి అన్యాయం జరగడానికి అయితే కుదరదని చెప్పేసి వాదిస్తూ ఉన్నారన్నమాట. సో ఈయన పెద్ద ఉన్నత స్థాయి ఉద్యోగి కాబట్టి కోర్టులో కేసులు అయితే వేసి సాధించుకుంటున్నారు. మిగిలిన సాధారణ ఉద్యోగుల పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వం ఈ విధంగా ఇక్కడ నిర్దాక్షిణ్యంగా వీరిని అయితే తొలగిస్తూ ఉన్నట్లయితేనే. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.